ఈ దేశ రాజకీయాలను ప్రభావితం చేయడానికి, దేశ గతిని మార్చడానికి, దేశం యొక్క స్థితిని మార్చడానికి, దేశాన్ని సరి అయిన ప్రగతి పందాలో నడిపించడానికి ఒకవేళ హైదరాబాద్ వేదికగా ఒక కొత్త ఎజెండా, కొత్త ప్రతిపాదన, కొత్త సిద్ధాంతం తయారై దేశం నలుమూలలో వ్యాపిస్తే అది మన రాష్ట్రానికి, మన దేశానికే గర్వకారణం. ఏదో చిల్లర మల్లర ఇద్దరు ముగ్గురు ముఖ్యమంత్రులను ఒకటి చేయడము, నాలుగు పార్టీలను ఒకటి చేయడము, కొంత దోస్తాన కట్టడం, ఇది కాదు కావాల్సింది. కానే కాదు. ప్రత్యామ్నాయ రాజకీయ గుంపు కాదు, ప్రత్యామ్నాయ రాజకీయ కూటమి కాదు, ప్రత్యామ్నాయ ఎజెండా కావాలి దేశానికి ఈరోజు. ఆ దారులు వెతకాలి. నూతన వ్యవసాయ విధానం రావాలి, Integrated agriculture policy of India రావాలి, నూతన ఆర్థిక విధానం రావాలి, నూతన పారిశ్రామిక విధానం రావాలి, ప్రతివాడు పనిచేసేటువంటి అవకాశం రావాలి, అందుకు అవసరమైన వేదికలు తయారు కావాలి. ఆ భారతదేశం లక్ష్యంగా పురోగమించాలి. కానీ కేవలం సంకుచిత రాజకీయ లక్ష్యం, ఎలేనో మలేనో ప్రధానమంత్రి చేయడం కోసం ఏదో సంకుచ మర్దనాలు చేసుకోవడమో స్వోత్కర్ష చేసుకోవడమో కాదు. దేశానికి కావాల్సింది అభ్యుదయ పథం, అందుకు కావాల్సిన సిద్ధాంత ప్రాతిపదిక, అందుకు అవలంబించాల్సిన ఎజెండా, ఆచరించవలసిన మార్గం, అది కావాలి దేశానికి. అది వస్తే చాలా అద్భుతంగా దేశం బాగుపడగలుగుతుంది, ఉజ్వలమైన భారతదేశం తయారవుతుంది.